రామాసం నీ ఉత్సవాలతో కలకల కలలాడేను నీ ఆలయము.
నువ్వు జాగ్రత్త.
విశాఖ నగరమందు వెలసితివమ్మ, శ్రీ కనక మహాలక్ష్మిగా వెలుగొందేవు.
అడిగిల్లు.
విశాఖ నగరమందు వెలసితివమ్మ, శ్రీ కనక మహాలక్ష్మిగా.
పర్లేదు వెళ్ళు.
లక్కవరం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ బాలనాగ వెంకటేశ్వర స్వామి ఆలయం పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. మరి గతంలో ఒక వీడియో తీసాము, గుడి పునర్నిర్మాణం అని చెప్పి వీడియో చేయడం జరిగింది. మరి భక్తులందరూ కూడా ఈ దేవాలయాన్ని దర్శించి మరి వాళ్ళ యొక్క సహాయాన్ని దేవాలయానికి అందిస్తున్నారు. మరి అదేవిధంగా గ్రామస్తులు కూడా మాకు సహకరిస్తున్నారు. మరి ఇక్కడ ఈ దేవాలయం దగ్గర విగ్రహాలన్నీ కూడా ఎండకి మంచుకి మరి అలా తడుస్తూ ఉన్నాయి. వాటికి త్వరగా నీడ కల్పించాలనే ఉద్దేశంతో మరి దేవాలయం పనులు వేగవంతం చేస్తున్నాం. దయచేసి భక్తులందరూ కూడా ఈ దేవాలయం దర్శించి మరి మీ యొక్క సహాయాన్ని కూడా మరి మాకు అందిస్తే మరి ఇంకా త్వరగా గుడి పూర్తి చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. ఈ విగ్రహాలందరినీ కూడా మనం ఒక నీడ కల్పిస్తాం. దయచేసి భక్తులందరూ కూడా మరి ఈ యొక్క అద్భుతమైన పుణ్యస్థలాన్ని దర్శించి మీ యొక్క సహాయ సహకారాలు కూడా మాకు అందిస్తే ఈ గుడి పనులు త్వరగా చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇక్కడ కనిపిస్తున్న విగ్రహాలన్నీ కూడా స్వయంభూ విగ్రహాలు ఉన్నాయి. మరి ఈ విగ్రహాలన్నీ కూడా ఈ యొక్క ప్రదేశం నుండి ఈ యొక్క పుణ్యస్థానంలో తీయడం జరిగింది. మరి మామిడిశెట్టి మహేశ్వరరావు అబ్బాయి మామిడిశెట్టి సత్యనారాయణ చేత ఈ యొక్క విగ్రహాలన్నీ కూడా స్వయంగా మరి భూమి నుంచి తానే తీయడం జరిగింది. మరి చాలా శక్తివంతమైన ప్రదేశం అండి ఈ ప్రదేశం. మరి ఇటువంటి ప్రదేశం మరుగున పడిపోయింది. మళ్ళీ దీన్ని డెవలప్ చేయాలనే ఒక ఉద్దేశంతో మరి అందరికీ తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క వీడియోని తీసి మరి మీ అందరి ముందు తీసుకొస్తాం జరుగుతుంది. దయచేసి భక్తులందరూ కూడా ఒకసారి ఈ యొక్క పుణ్యస్థానాన్ని దర్శిస్తే ఇక్కడ జరిగిన విషయాలు ఏంటి, అసలు ఇక్కడ గతంలో ఏం జరిగింది, ఇవన్నీ విషయాలు కూడా మరి మీకు కూడా మీ అందరికి కూడా తెలుస్తుంది. అదేవిధంగా మేము కూడా తెలియపరచడం ప్రయత్నిస్తాం.